కలశ మూవీ రివ్యూ హర్రర్ సినిమాతో భయపెట్టిన భానుశ్రీ. తాజాగా భానుశ్రీ మెయిన్ లీడ్లో కలశ అనే ఓ హర్రర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చింది. బిగ్ బాస్తో ఫేమ్ తెచ్చుకున్న భానుశ్రీ ఆ తర్వాత సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా బిజీ అయింది. ప్రస్తుతం పలు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పలు టీవీ షోల్లో కనిపిస్తుంది. తాజాగా భానుశ్రీ మెయిన్ లీడ్లో కలశ అనే ఓ హర్రర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చింది. రాజేశ్వరి చంద్రజ వాడపల్లి నిర్మాణంలో కొత్త దర్శకుడు కొండ రాంబాబు దర్శకత్వంలో భానుశ్రీ మెయిన్ లీడ్లో సోనాక్షి వర్మ, అనురాగ్, రోషిణి కామిశెట్టి, జీవా, సమీర్, రవివర్మ పలువురు ముఖ్య పాత్రల్లో తెరకెక్కిన సినిమా కలశ. ఈ సినిమా నేడు డిసెంబర్ పదిహేనున ప్రేక్షకుల ముందుకొచ్చింది. కథ విషయానికి వస్తే తన్వి భానుశ్రీ డైరెక్టర్ అవ్వాలని, ఓ హర్రర్ సినిమా తీయాలని అనుకుంటుంది. ఓ కథని తయారు చేసుకుని నిర్మాతల్ని కలుస్తూ ఉంటుంది. ఓ నిర్మాత కథ నచ్చింది కానీ క్లైమాక్స్ మార్చమని చెప్తాడు. ఆ మీటింగ్ తర్వాత తన్వి తన ఫ్రెండ్ కలశ సోనాక్షి వర్మ ఇంటికి రాత్రిపూట వెళ్తే అక్కడ కలశ ఉండదు. కాల్ చేస్తే బయటికి వచ్చానని, లేట్ అవుతుందని చెప్తుంది. దీంతో తన్వి అక్కడ వెయిట్ చేస్తుంటే ఆ ఇల్లు ఇంట్లో కదలికలు తన హర్రర్ కథలో ఉన్నట్టే అనిపిస్తాయి. తనని ఎవరో గమనిస్తున్నట్టు అనిపిస్తుంది తన్వికి. తెల్లారి ఆ ఇంట్లో ఉండే ఓ పని మనిషి ఇప్పుడు ఇంట్లో ఎవరు ఉండట్లేదు, కలశ ఆమె చెల్లి రెండు నెలల క్రితమే చనిపోయారని చెబుతాడు. దీంతో తన్వి షాక్ అవుతుంది. కలశ ఆమె చెల్లి ఎలా చనిపోయారు, తన్వి దీని గురించి ఎలా పరిశోధిస్తుంది, తన్విని గమనిస్తున్న వారెవరు, ఈ హత్యలు ఎవరు చేశారు, ఆ కేసు ఎలా డీల్ చేశారనేది తెరపై చూడాల్సిందే. సినిమా ఫస్ట్ హాఫ్ అంతా అసలు కథలోకి వెళ్లకుండా భానుశ్రీ చుట్టూ పక్కన రచ్చరవితో కొన్ని కామెడీ సీన్స్తో నడిపిస్తారు. కొన్ని ఎమోషనల్ సీన్స్ కూడా ఉంటాయి. కొన్ని దయ్యం సీన్లు భయపడతాయి. ఇంటర్వెల్కి మంచి ట్విస్ట్ ఇచ్చి సెకండ్ హాఫ్ పై ఆసక్తిని పెంచుతారు. ఇక సెకండ్ హాఫ్లో అసలు కలశ ఆమె చెల్లి ఎలా చనిపోయారు, వారి కథలేంటి, వారు నిజంగానే ఆత్మలుగా మారారా, భానుశ్రీని ఆ ఇంట్లో గమనించేదెవరు అంటూ ఓ ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్గా సాగుతూనే హారర్ సినిమాల మధ్య మధ్యలో భయపడుతుంది. హారర్ సినిమాలు చూసేవారు కలశని చూడొచ్చు. నటీనటుల విషయానికి వస్తే బిగ్ బాస్ ఫేమ్ భానుశ్రీ ఇన్నాళ్ళు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తూ ఇప్పుడు మెయిన్ లీడ్లో నటనకు స్కోప్ ఉన్న పాత్రలు దొరకడంతో మెప్పిస్తుంది. ఇక కలసిగా టైటిల్ రోల్ చేసిన సోనాక్షి వర్మ ఓ పక్క అందాలు ఆరబోస్తూనే మరో పక్క దయ్యంగా భయపెడుతుంది. పోలీస్ అధికారిగా రవివర్మ బాగా నటించారు. సమీర్, అనురాగ్ మిగిలిన పాత్రలు కూడా పర్వాలేదనిపించాయి. ఇక టెక్నికల్ అంశాల విషయానికి వస్తే హర్రర్ సినిమా కాబట్టి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదిరిపోయింది. ప్రేక్షకుడిని భయపెడుతుంది. హర్రర్ అంటే ఎక్కువగా చీకట్లో సన్నివేశాలు ఉంటాయని తెలిసిందే. వాటిలో కెమెరా విజువల్స్తో కూడా భయపెట్టారు. నటిగా, గాయనిగా పలు రంగాల్లో పేర్లు తెచ్చుకున్న రాజేశ్వరి చంద్రజ ఈ సినిమాతో నిర్మాతగా మారి నిర్మాణ విలువలు కూడా బాగుండేలా సినిమాకు ఖర్చు పెట్టారు. ఫస్ట్ హాఫ్ ఇంకొంచెం ఇంట్రెస్ట్గా రాసుంటే బాగుండేదనిపిస్తుంది. కొత్త దర్శకుడు హారర్ సినిమాతో భయపెట్టాడంటే సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు. మొత్తానికి కలశ ప్రేక్షకుల్ని థియేటర్లో భయపెడుతుంది. హారర్ సినిమాలు నచ్చేవారు థియేటర్లో ఈ సినిమాని చూసేయండి.